హాయ్ అండి, తమ్నైల్స్లో చూసేశారు కదా బోటి ఎలా క్లీన్ చేసుకోవాలని. ప్రతి సండే చికెను మటన్తోనే ఫిష్తోనే సరిపెట్టేస్తాము. బోటి తింటే హెల్త్కి చాలా మంచిది అంటారు, కానీ క్లీన్ చేసుకునే ప్రాసెస్ కష్టం అని చెప్పి అయితే బోటి తెచ్చుకోవడమే మానేస్తున్నారు. అది కాకుండా బయట అయితే తింటారు. బయట అయితే అంత మంచిది కాదైతే అని చెప్తాను. ఎందుకంటే అది క్లీన్ చేసేది ఒకసారి చూసామంటే బయట అయితే తినకూడదు అనిపిస్తుంది. కొంచెం కష్టమైన ఇంట్లోనే మనం క్లీన్ చేసుకొని తిందాము అని మీకే అనిపించేస్తుంది.
సరే అయితే బోటి ఎలా క్లీన్ చేయాలనేది ఇప్పుడైతే చూసేయండి. ఉడికి నీళ్ళలో బోటి వేసేసుకున్నాక సున్నం అయితే కొంచెంగా వేసుకోండి, ఒక్క రవ్వ వేసుకోవాలి అంతేను. అలా వేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ఉడికితే చాలు, అంతకుమించి ఎక్కువ కూడా వద్దు. ఇప్పుడు చూసారా, ఉడికేటప్పుడే పైన అనేది లేసిపోతుంది. నాకు ఫస్టే ఉడికేటప్పుడు కొంచెం లేసింది, ఇంకా నీట్గా రావాలని అయితే ఇంకొంచెం సున్నం అయితే వేసాను. ఇలా చల్లారినాక చన్నీళ్ళల్లో కడిగేస్తే ఇలా అన్నామంటే ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా వీడియోలో నేను చేత్తో ఇలా అంటుంటేనే వచ్చేస్తుంది. ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ ఉండండి. చాలామంది క్లీన్ చేయకుండానే అలాగే అంటే ఉడికి నీళ్ళలో ఉడకబెట్టేసి లైట్గా అట్లా రుద్దేసేసి వండేస్తుంటారు. అలా తినకూడదు. ఇలా అంటే ఇప్పుడు ఇదంతా నేను తీసేదంతా కడుపులో పోయింది అనుకోండి, ఎంత ప్రాబ్లం అవుతుంది. బోటి తింటే మంచిదని అంటారు, కానీ ఈ రకంగా క్లీన్ చేసుకోకుండా తింటామంటే మన హెల్త్కి అనేది చాలా మంచిది కాదు. అందుకని నీట్గా వీలైనంత వరకు పోయిన వర పోయే వరకైనా మనం క్లీన్గా చేసుకోవాలి. చూసారా, నేను వీడియోలో ఇలా రుద్దుతూ ఉంటేనే అంత పొట్టంతా వచ్చేస్తుంది. ఒకవేళ మీకు రాలేదంటే ఇలా చాక్ తీసుకొని ఇలా అనండి. అలా కూడా రాలేదంటే కత్తిపీట తీసుకోండి. కత్తిపీట తీసుకొని మనం ఇలా ఇలా రుద్దామంటే చూసారా, ఇలా రుద్దారంటే క్లీన్గా వచ్చేస్తుంది. కొంతమంది ఈ బ్లాక్నెస్ కూడా పోకుండా ఊరినే కడిగేసి వండేస్తూ ఉంటారు. అలా వండకూడదు. చూసారా ఎంత వేస్ట్ ఉందో. ఈ వేస్ట్ అంతా మన కడుపులో పోతే ఏమవుతుంది, ఆ పేగుల్లాగే మన పేగులు కూడా బ్లాక్ అయిపోతాయి. చూసారా, ఇలాగా కత్తిపీటతో ఇలా అన్నామంటే నీట్గా వైట్గా వచ్చేస్తుంది. ఇలా కడుక్కొని బోటి అనేది వండుకొని తినండి, హెల్త్కి చాలా మంచిది. మనం ఉడకబెట్టేటప్పుడు సున్నం వేసారు కదా, అది మంచిది కాదు అని అంటారేమో. మనము ఈ దీనికంటే ఈ రకంగా తినేదానికంటే కొంచెంగా వేస్తాం కదా, పెద్ద ప్రాబ్లం ఏం కాదు అది అసలుకి. మనం కడిగేటప్పుడు అంతా పోతుంది, దానిపైన క్లీన్ అవ్వడానికే మనము సున్నం అనేది యూజ్ చేస్తాము. ఇప్పుడు ఈ కత్తిపీటతో చూసారా, ఇలా అన్నామంటే నీట్గా అనేది వచ్చేస్తుంది. తెల్లగా ఉంటుంది బోటి. ఎప్పుడు తెల్లంగా వచ్చినాకే బోటి క్లీన్ చేసుకొని వండుకొని తినాలి. చూసారా ఎంత వేస్టేజ్ ఉందో. కొంచెం కష్టమవుతుంది బోటి క్లీన్ చేసేది. ఇలా వైట్గా వచ్చే వరకు మనం క్లీన్ చేసుకోవాలి. వీలైనంత వరకు ఏదో అక్కడక్కడ ఉన్నా పర్వాలేదు, ఇలా వైట్గా వచ్చే వరకు క్లీన్ చేసుకోవాలి. అలాగే ఊదురు గుండెకాయ కూడా ఇప్పుడు అలాగే కట్ చేసేస్తారు చాలామంది. అలా కట్ చేయకూడదు, లోపలికి వాటర్ అనేది నింపాలి. ఇలా వాటర్ నింపినాక ఎంత పెద్దదిగా అయిపోతుంది చూసి భయపడబాకండి. ఇలా వాటర్ నింపినాక మళ్ళీ దాన్ని రివర్స్ తీసేసామంటే వాటర్ అంతా కారిపోతుంది. దాంట్లో ఉన్న నీచు నీళ్ళు అలాగే బ్లడ్ అదంతా అనేది కారిపోతుంది. తర్వాత మనం కట్ చేసి నీళ్ళు వంచేసుకోవాలి. ఉడికించుకున్నాక నీళ్ళు వంచేసుకోవాలి. అలాగే నేను బ్లడ్ కూడా తెచ్చుకున్నాము ఈరోజు. బ్లడ్ కూడా ఉడికించి పక్కన పెట్టుకున్నాము. బ్లడ్ అనేది కూడా క్లీన్ చేసుకొని వండుకోవాలి, ఎందుకంటే దాంట్లో హెయిర్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.